ChuChu T V Police.
Breaking news, మ్యాజికల్ ఎలిఫెంట్ ఇక్కడ ఉంది. ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ దగ్గర రెండు surprise eggs ఉన్నాయి. అందులో బోలెడన్ని బహుమతులు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడ్డానికి వచ్చే పిల్లలకి ఇవి ఇస్తున్నారు. సిటీ మొత్తం ఈ మ్యాజికల్ ఎలిఫెంట్ ని చూడ్డానికి కార్నివల్ కి వచ్చారు. మీరు మీ పిల్లల్ని ఇంకా ఈ కార్నివల్ కి తీసుకురాలేదా?
ఈ ఊర్లో జరుగుతున్న కార్నివల్లో ఒక మ్యాజికల్ ఎలిఫెంట్ ఉంది. దాన్ని కలుసుకోవడానికి పిల్లలు ఆత్రతగా ఉన్నారు. ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ కి దంతాలపైన రెండు surprise eggs ఉన్నాయి. అది అక్కడ వచ్చే పిల్లలందరికీ అద్భుతమైన బహుమతుల్ని ఇస్తుంది. అందరు పిల్లలు ఆ అద్భుతమైన ఎలిఫెంట్ ని చూడ్డానికి ఆత్రతగా ఉన్నారు. కొందరు పిల్లలు దానికి బాగా ఇష్టమైన బనానాస్ ని తీసుకుని వచ్చి ఇచ్చారు. కానీ అక్కడ ఇంకా కొందరు బహుమతులే కాక ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ మీద కూడా కన్నేశారు. ఇది ఒక నలుగురు దొంగల గ్యాంగ్. వీళ్లే గిల్లి, సిల్లి, జానీ మరియు కానీ. వీళ్ళెప్పుడూ ఈ ఊర్లో ఉన్న జనాల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు. ఆ రోజు అర్ధరాత్రి గిల్లి, సిల్లి, జానీ మరియు కానీ ఆ కార్నివల్ జరుగుతున్న ప్రదేశంలోకి చొరబడ్డారు. వీళ్ళు ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ని అరటిపళ్ల గెల్లతో ఊరించారు. ఆ దొంగలెంతో చాకచక్యంగా ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ని వాళ్ళొక ట్రక్లో సెట్ చేసిన ట్రాప్లోకి తీసుకెళ్లారు. ఆ నలుగురు దొంగలు ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ని ఒక అడవిలోకి తీసుకెళ్లారు మరియు దాన్ని ఓ లోతైన గుంతలో వేశారు. గిల్లీ, సిల్లీ, జానీ మరియు కానీ ఆ గుంత చుట్టూ ఒక కంచె వేసి ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ తప్పించుకునేందుకు అవకాశం లేకుండా చేశారు. మరుసటి రోజు ఉదయం మ్యాజికల్ ఎలిఫెంట్ ని చూసుకునే వాళ్ళు అది అక్కడ లేకపోవడం చూసి ఆశ్చర్యపోయారు. ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ ఎక్కడ మాయమైపోయింది అని ఆశ్చర్యపోయారు. పోలీసులకి కాల్ చేద్దాం అని వాళ్లలో ఒకరన్నారు. ఫోన్ తీసుకుని ChuChu TV police నంబర్కి కాల్ చేశారు.
మేమందరం పోలీస్.
మేమందరం పోలీస్, మేమందరం పోలీస్, మేమందరం పోలీస్.
చీఫ్ చూచూ మరియు ఆఫీసర్ చాచా చూచూ పవర్ మొబైల్తో పాటు చూచూ పవర్ క్రూసర్లో వేగంగా ఆ కార్నివల్ గ్రౌండ్ వద్దకి వెళ్లారు. ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ని ఆఖరిసారిగా ఎక్కడ చూశారు అని చీఫ్ చూచూ అడిగింది. ఎలిఫెంట్ని చూసుకునే వాళ్ళు చీఫ్ చూచూ మరియు ఆఫీసర్ చాచాకి ఎలిఫెంట్ కాలి గుర్తులు చూపించారు. చీఫ్ చూచూ మరియు ఆఫీసర్ చాచా ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ కాలి గుర్తుల్ని చూసి ఫాలో అవుతూ కార్నివల్ గ్రౌండ్ బయట వరకు వెళ్లిపోయారు. చీఫ్ చూచూ ఆ ఎలిఫెంట్ కాలి గుర్తులు ఆగిపోవడాన్ని చూసి సరిగ్గా అక్కడి నుంచే టైర్ ట్రాక్స్ మొదలవ్వడాన్ని గమనించింది. హ్మ్, చీఫ్ చూచూ ఇలా అంది, చూస్తుంటే ఎలిఫెంట్ని ఎవరో ట్రక్లో తీసుకెళ్లిపోయినట్టుగా ఉంది. చీఫ్ చూచూ ఆఫీసర్ చీకుని పిలిచింది. ఆఫీసర్ చీకు మ్యాజికల్ ఎలిఫెంట్ని కనిపెట్టడానికి తన చూచూ పవర్ కాప్టర్లో వచ్చింది. తను ఆ అడవి మొత్తం వెతికింది. చీఫ్ చూచూ మరియు ఆఫీసర్ చాచా ఇంకా చీకా తన వెనకాలే వెళ్లారు. గిల్లీ, సిల్లీ, జానీ మరియు కానీ ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ దగ్గర ఉన్న Surprise eggs లో నుంచి బహుమతుల్ని దొంగలించాలని ప్లాన్ వేశారు. సరిగ్గా అప్పుడే వాళ్ళు పోలీస్ సైరన్ సౌండ్ ని విన్నారు. అయ్యయ్యో అని జానీ అరిచాడు. వాళ్ళు పోలీసులు! దొంగలందరూ కలిసి పోలీస్ అడవిలోకి రానివ్వకుండా అడ్డుకోవడం కోసం అక్కడున్న చెట్టు కొమ్మల్ని కోసి రోడ్ మొత్తాన్ని బ్లాక్ చేశారు. చీఫ్ చూచూ ఇంకా మిగతా వాళ్ళు బండిని ఆపేసి చెట్టు కొమ్మల్ని చూశారు. ఓ, ఇది ఒక ట్రిక్ అని చీఫ్ చూచూ అంది. మనం ముందుకు వెళ్లకూడదని దొంగలు చెట్టు కొమ్మల్ని కోసి ఇలా అడ్డంగా వేశారు. ఆ తర్వాత చీఫ్ చూచూ టూల్ మాస్టర్ కస్లీకి కాల్ చేసింది. టూల్ మాస్టర్ కస్లీ వెంటనే ఆ చోటుకి చూచూ మెకటామ్స్ లో వచ్చాడు. దాంతో రోడ్డు మీద ఉన్న చెట్టుల్ని కొమ్మల్ని తీసేశాడు. చీఫ్ చూచూ ఆ గుంతని చూసి అందరినీ ముందుకెళ్లమని చెప్పింది. గిల్లీ, సిల్లీ, జానీ మరియు కానీ ఒక చెట్టు పైన దాక్కుని ఉన్నారు. దొంగలు ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ ని చాలా ఇబ్బంది పెట్టారు. మనం వాళ్ళని పట్టుకొని గుణపాఠం చెప్పాలి అని చీఫ్ చూచూ అంది. Officer Chika ChuChu fire at arms తో ముందుకు వచ్చాడు. చెట్టుపైకి హోస్ని గురిపెట్టి చాలా చల్లగా ఉన్న నీటిని అతను ఆ చెట్టుపైకి వేశాడు.
ఊ! జానీ మరియు సిల్లి చల్లని నీళ్లు వాళ్ల మీద పడగానే అరిచారు. నీటి ఒత్తిడి ఆపేయగానే పైనుంచి కింద పడిపోయారు. మ్యాజికల్ ఎలిఫెంట్ ని దొంగతనం చేసినందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని జానీ మరియు సిల్లీకి సంకెళ్ళు వేసేటప్పుడు చీఫ్ చూచూ మరియు ఆఫీసర్ చీకు చెప్పారు. ఆఫీసర్ చాచా తర్వాత గిల్లి వెంట పడ్డాడు. గిల్లి అడవంతా పరిగెత్తాడు. కాని ఆఫీసర్ చాచా వదలకుండా తరిమాడు. ఆఫీసర్ చాచా పవర్ క్రూసర్లోని అయన్ బాల్తో సరిగ్గా గురి చూసి ఒక పెద్ద బండని కొట్టి గిల్లి వెళ్లే దారిని అడ్డుకున్నాడు. ఆఫీసర్ చాచా గిల్లితోటి you are under arrest mister అని అన్నాడు. చీఫ్ చూచూ మరియు టూల్ మాస్టర్ కస్లీ కోనీని అడవంతా తరిమారు. కోనీ ఒక పొద దగ్గరికెళ్లి కూర్చొని అమ్మయ్య, పోలీస్ దగ్గర నుంచి మనం తప్పించుకున్నాం అనుకున్నాడు. కానీ టూల్ మాస్టర్ కస్లీ కోనీని కనిపెట్టి పొదతో పాటుగా మెకాటామ్స్ లో ఎత్తుకొచ్చాడు. ఇప్పుడు నలుగురు దొంగలు దొరికిపోయారు. ఇక అందరూ మ్యాజికల్ ఎలిఫెంట్ ని కాపాడే ప్రయత్నం చేశారు. ఆఫీసర్ చాచా ఆ కంచెని పడేయడానికి పవర్ క్రూసర్లో నుంచి ఫైర్ బాల్స్ ని ఫైర్ చేశారు. టూల్ మాస్టర్ కస్లీ ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ పైకి రావడానికి ఒక మార్గాన్ని సృష్టించాడు. కానీ ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ దానంతటది గుంతలో నుంచి రాలేకపోతుంది. తన దగ్గర ఒక ఐడియా ఉందని చీఫ్ చూచూ అంది. మనమే మ్యాజికల్ ఎలిఫెంట్ ని పైకి లాగుదామంది. టూల్ మాస్టర్ కస్లీ మెకాటామ్స్ ని రివర్స్ చేసి ఇంకా ఆ గొంత దగ్గరికి తీసుకొచ్చారు. చీఫ్ చూచూ ట్రక్ వెనకాల ఉన్న తాడతో ఒక ముడి వేసింది. దాన్ని మ్యాజికల్ ఎలిఫెంట్ దంతంపై విసిరి మెల్లగా పైకి లాగింది. టూల్ మాస్టర్ కస్లీ ముందుకు వెళ్లి ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ ని గుంతలో నుంచి బయటికి తీసుకునొచ్చారు. Magical elephant Chuchu T V police అందరికీ ధన్యవాదాలు చెప్పింది. అలాగే వాళ్లకి పువ్వుల్ని కూడా బహుమతులుగా ఇచ్చింది. అందరూ చీఫ్ చూచూకి thanks చెప్పారు. మళ్ళీ ఆ మ్యాజికల్ ఎలిఫెంట్ కార్నివల్ కి తిరిగొచ్చేసింది. తనకిష్టమైన బనానాస్ ని తింటూ పిల్లలకి బహుమతులు ఇస్తుంది.
మేమందరం పోలీస్, మేమందరం పోలీస్, మేమందరం పోలీస్, మేమందరం పోలీస్.